ఈరోజు మనతో పాటు ఉన్నారు చేవిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
అఖండ ఐశ్వర్యమస్తు.
సార్, కాశీ క్షేత్ర విశిష్టత, అదేవిధంగా చూసుకున్నట్టయితే కాశీలో ఉన్న శివలింగం నిజమైన శివలింగమేనా అనేది ఒక ప్రశ్న కూడా మిగిలిపోయింది. అదేవిధంగా అక్కడ దర్శనం కాకపోతే ఇంకెక్కడ దర్శనం చేసుకోవాలి? అదేవిధంగా చూసుకున్నట్టయితే కాశీ, మాయా, పూరి ఉన్నటువంటి అఘోరీలు ఉంటా ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి అఘోరీలు కూడా కొంతమంది హల్చల్ చేస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. సో వీరికి వారికి తేడా ఏంటి అసలు మీ మాటల్లో తెలియజేయండి.
రైట్. కాశీ క్షేత్ర నివాచంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా అటువంటి ఒక సూత్రం మనకి చాలా స్పష్టంగా ఉంటుంది. కాశీలో భైరవుడిని ముందు మనం పూజ చేసుకోవాలి, దర్శనం చేసుకోవాలి. కాశీలో భైరవుడి దర్శనం ఫస్ట్ కావాలి మనకి.
ఓకే.
ఆ తర్వాతనే మనకి కాశీక్షేత్రంలో మనం మన యొక్క విశ్వనాథుని దర్శనం చేసుకోవాలి. ప్రయాగలో మాధవుణ్ణి చూడాలి. అక్కడ ప్రయాగలో మాధవుని చూడాలి.
ఓకే.
అక్కడ వేణి మాధవ స్వామి అంటే ప్రయాగలో మనకి జుట్టుని ఇవ్వాలి ఆయనకి. జుట్టుని మనకు త్రివేణి సంఘంలో వదిలిపెట్టాలి కదా, జుట్టు కట్ చేసి వదిలిపెట్టాలి.
ఓకే.
అక్కడ త్రివేణి సంఘంలో చేయాల్సిన పని అది. ప్రయాగే మాధవం దృష్ట్యా. గయాలో వచ్చేసరికి స్వామివారిని స్మరణ చేయాలి.
ఓకే.
సో ఈ యొక్క త్రిలింగ క్షేత్రం, అక్కడ త్రిలింగ క్షేత్రం ఇది. ఇక్కడ ముఖ్యమైనది కాశీ విశ్వనాథుడి దర్శనం శివలింగం నిజమైనదా అడిగితే అది కాంట్రవర్సీ ప్రశ్న మీరు అడిగింది.
అవును. ఓకే.
ఇక్కడ ఉన్నటువంటి శివలింగము కేవలం స్థాపితం చేయబడిందే.
ఇక్కడ ఉన్నది కాశీలో ఉన్నది.
ఇప్పుడు మనం చేసుకున్నటువంటి అభిషేకం చేసేది, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పూజలు అందుకున్నటువంటి విశ్వనాథుడు నిజమైన విశ్వనాథుడు కాదు.
కాదు సార్, అది లోపల ఉంటుంది. దాన్ని అభిషేకం చేయాలన్నా కూడా కాస్త చెయ్యి లోపల పెట్టి చేయాల్సి కూడా ఉంటుంది.
అది ప్రతిష్ఠించబడినది, కొన్ని వందల ఏళ్ళు ప్రతిష్ఠించబడినది.
ఓకే. అది ఓకే.
మరి అసలైనది ఎక్కడున్నది అంటే కాంట్రవర్సీ ఇక్కడే వచ్చింది. జ్ఞానవాపి అనేటువంటి పక్కన బావి ఉంది, ఆ బావిలో పడేశారు శివలింగాన్ని.
ఓకే.
చాలా ఏంటంటే ఈ శివలింగం తిరిగి ప్రతిష్ఠించారంట. లేదు, ఇక శివలింగం తీయబడలేదు. నిజమైన శివలింగం అక్కడే ఉంది. జ్ఞానవాపిలో ఉన్నటువంటి శివలింగమే మహాద్భుతమైన శివలింగము. అది స్వయంభూ శివలింగం, అది ఎవరు సృష్టించబడింది కాదు.
ఓకే.
ఎలాగైతే కేదార్నాథ్లో మీకు శివలింగము ఒక కొండలాగా ఉంటుంది, శివలింగ ఆకారం ఉండదు, ఒక కొండలాగా ఉంటుంది అక్కడ.
అవును. అవును. అవును.
అలాంటిది ఇక్కడ కూడా ఆయన స్వయంభుగా ప్రకటించబడినాడు. ఇక్కడ శివలింగము కాశీ నున్నగా ఉండదు, కొన్ని బీటలు వారినట్టుగా ఉంటుంది. అది మీకు జ్ఞానవాపిలో మన ప్రభుత్వం వారేమైనా దానికి మంచి చేసి దాన్ని ఆ శివలింగం బయటికి వస్తే తొందరలో వచ్చేస్తే అది కూడా చూడచ్చు. అది కాస్త బీటలు వారినట్టు ఉంటుంది,
అంటే మనకు కనిపిస్తుందా అండి మరి అది చూస్తే?
స్పష్టంగా కనపడుతుంది. బావిలో కూడా స్పష్టంగా కనపడుతుంది మనకి, తేట నీళ్ళు ఉంటాయి దాంట్లో.
ఓకే. ఓకే.
ఇప్పుడు వెళ్తున్నటువంటి ఆ యొక్క పూజారి ఉన్నారు కదా, ఎవరైతే జ్ఞానవాపికి వెళ్తున్నారో ఆ పూజారు స్పష్టంగా చూస్తున్నారు దాన్ని.
ఓకే.
అటువంటి మహాశివలింగం స్పర్శన మాత్రం చేత సర్వపాపాలు పోతాయి మనకి.
అవును. అవును.
అటువంటి కాశీ విశ్వనాథుడు ఆయన. అలాంటిది స్వామి ఆయన ఎంత విచ్ఛిన్నం చేశారంటే కొంతమంది యొక్క ప్రాబల్యము చేత, ఇతర మతాల వారి యొక్క పైశాచిక తత్వం వల్ల అటువంటివి మనం చేశారు, పోయింది. త్వరలో అది బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా అది పునఃస్థాపితం చేయబడి అక్కడ శివ పూజలు అందుకునే అవకాశం కూడా ఉంటుంది. అది అసలైన శివలింగం.
సంతోషం.
జ్ఞానవాపిలో ఉన్నటువంటిది శివలింగం ఇప్పుడు అసలైంది. ఇక్కడ పూజలు అందుకుంటుంది కేవలం తాత్కాలిక శివలింగం మాత్రమే. అది నదిలో తీసుకొచ్చారు, బావిలో తీసుకు పెట్టారు, అది అబద్ధం. బావిలో ఉన్నటువంటి శివ అక్కడే ఉంది.
ఓకే.
నందీశ్వరుడితో సహా అక్కడే ఉంటుంది.
ఓకే.
కాబట్టి దాని గురించి మీకు చర్చ మనం అంటే ఎక్కువ చేసి కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి దాన్ని అక్కడ ఆపిచేసి మీరు అడిగినటువంటి అవంతిక మాయాపురం వంటి అఘోరుల గురించి మనం టాపిక్ కనుక డైవర్ట్ చేసినట్లయితే, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, అఘోరులు అనేవారు ఎప్పుడు కూడా ఒక్కసారి అఘోరతత్వానికి అలవాటు పడితే బాహ్య ప్రపంచంలోకి రారు.
అవును.
అంటే ఆ మధ్య ఒక సంవత్సరం క్రితం ఒక ముసలాయన వచ్చాడు, నేను అఘోరిని అని చెప్పేసి ఒక కాషాయ బట్టలు కట్టుకొని వచ్చాడు. అప్పుడు ఒక ముసలాయన కూడా వచ్చాడు బయటికి, నేను అఘోరిని అని చెప్పేసి ఆయన డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ మాట్లాడేసి. ఎప్పుడైనా సరే ఒక అఘోరి తత్వాన్ని పొందుకున్నప్పుడు, అంటే అఘోరమైన తత్వాన్ని పొందుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళు బాహ్య ప్రపంచంలోకి సామాన్య మానవులుగా వచ్చే అవకాశం లేదు. అసలు అఘోరి అంటే ఏమిటి అంటే కేవలం శివతత్వాన్ని తెలుసుకోవడం కోసం శివుని మాత్రమే స్మరిస్తూ శివలోక ప్రయత్నం, అంటే శివలోకంలోకి సశరీరంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు. సశరీరంగా వెళ్ళడానికి నిరంతరం శివనామస్మరణ, హర హర మహాదేవ శంభో శంకర, కేవలం శివాయ నమః అన్నటువంటి మంత్రము తప్ప ఇంకొకటి జపము చెయ్యరు, ఎట్టి పరిస్థితి చేయరు వాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వారు శివనామస్మరణ చేయరు, బాహ్య ప్రపంచం రారు వాళ్ళు. వాళ్ళకి నిరాకారం అంటే, నిరాకారం అంటే వాళ్ళకి లింగం బయట కనబడుతుంది వాళ్ళకి.
ఓకే.
వాళ్ళ లింగం బయట పడితే నేను నగ్నంగా ఉన్నాను అని వాళ్ళకి సంబంధం లేదు అసలు. అసలు ఈ ప్రపంచం నాది కానప్పుడు ఎందుకు మరి ఎట్లాంటప్పుడు ఎందుకు స్నానం చేస్తానంటే అక్కడ వాళ్ళకి శివుడు కూడా వచ్చి పుణ్యస్నానం చేస్తారు కాబట్టి ఆ శివుడు మనల్ని అంటుకుంటాడు, శివుని యొక్క అనుగ్రహాన్ని పొందని చెప్పేసి వాళ్ళు స్నానం చేస్తారు వాళ్ళు.
ఓకే.
అది వాళ్ళు ఒక నక్షత్రంతో వస్తారు, వాళ్ళు ఒక నక్షత్రం ఒక తిథి రోజే వస్తారు వాళ్ళు, ఇంకెప్పుడు రారు వాళ్ళు. ఒక దాదాపుగా 2-3 సార్లు వస్తాయి ఆ తిథులు నక్షత్రాలు. ఆ 45 రోజుల్లో ఆ 3 రోజులు వస్తారు వాళ్ళు. ఆ తర్వాత కానీ ముందు కానీ మనకు కనబడరు వాళ్ళు. పూర్తిగా వాళ్ళు శ్మశాన భస్మాన్ని పూసుకుంటారు.
ఓకే.
మామూలు భస్మం పూసుకోరు, శ్మశాన భస్మాన్ని పూసుకుంటారు. నిజమైన అఘోరీలు కేవలం వాయువును మాత్రమే భుజిస్తారు, గాలిని మాత్రమే తింటారు వాళ్ళు, ఇంకేం తినరు.
ఓకే.
కొంతమంది అఘోరీలు మాత్రం శివాన్ని కూడా తింటారు, అంతవరకే తప్ప బయటకు వచ్చి మామిడి పండివు నాకు తంత్రం వేస్తా, నీకు ఓం భీం పట్ క్రీం భూం ఛట్ మం బం భట్ అనే భట్లు భట్లు మట్లు హ్రీంకారాలు చెప్పరు వాళ్ళు. కేవలం వాళ్ళకి వచ్చేది ఒకటే మంత్రం, శివాయ నమః, ఇంకా వేరే మంత్రాలు లేవు. కొంతమందికి అఘోరులకి శవాన్ని తినడానికి వచ్చేటువంటి మంత్రాలు వేరు. అది కూడా అంటే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అనేక రకాలుగా వీళ్ళు ప్రార్థన చేస్తుంటారు. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్, ఇదొక మంత్రం. అది చాలా యజుర్వేదంలో మంచి మంత్రం. అది ఆనందైతే ఆయనకి ప్రసన్నుడు అవుతాడు.
అవును.
కొంతమంది ఆయనకి ఢమరుక మోగించేసి వీరభద్రావతారంలో ఢమ్ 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 ఢమకారం చేసి ఆయన్ని భయపెడుతూ ఆయన తన వైపు తిప్పుకోవడం. అంటే ఒక్కొక్కడు ఒకలా పూజిస్తారు.
అవును.
ఇప్పుడు పోలేరమ్మని ఒకలా పూజిస్తారు, నెత్తిన కుండలు పెట్టుకుంటారు, కొంతమంది నిప్పులు పెట్టుకుంటారు, నిప్పుల మీద నడుస్తారు. అంటే వాళ్ళ యొక్క పూజతత్వం అది. వాళ్ళు భగవంతుని చేరుకోవడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం.
ఓకే.
ఎలాగైతే నెత్తిన నిప్పులు పెట్టుకుంటారో, కొంతమంది మీరు చెన్నైకి వెళ్ళండి, తమిళనాడులో శూలాలు గుచ్చుకుంటారు సుబ్రహ్మణ్య స్వామి.
ఓకే.
ఈ దడ నుంచి ఈ దడకి శూలాలు గుచ్చుకుంటారు, బయటకు వచ్చేస్తుంది. ఇంకా మీరు చూస్తే కొంతమంది శరీరానికి కొక్కేలు పెట్టుకొని, కొక్కేలు వేసుకొని రథం లాగుతారు.
ఓకే.
ఏది 1000 కిలోల రథం లాగుతారు 5-6 మంది కలిసి.
అబ్బబ్బా!
కొక్కాలు పెట్టుకొని తాగుతారు. వాళ్ళ చర్మం వాళ్ళకి ఏం కాదు. తర్వాత తీస్తే వాళ్ళకి 2 రోజులు తగ్గిపోద్ది, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి ఈ శివగురువుల వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. అంటే ఒక భక్తి పారవశ్యం.
ఓకే.
అంటే అట్లా భగవంతుని ప్రసన్న చేసుకోవడానికి రకరకాలమైనటువంటి వాళ్ళు పద్ధతులు పూజిస్తారు దేవుణ్ణి. అఘోరులు కూడా ఒక రకమైన పూజ చేస్తారు. అఘోరులలో కూడా సామాన్య అఘోరీలు, ఉద్రిక్త అఘోరీలు, భయంకరమైన అఘోరీలు చాలా మంది ఉంటారు. శవాన్ని తినేవాళ్ళు, శవాన్ని అది అప్పుడప్పుడే కాదు, శవాన్ని తీసుకొచ్చి వాళ్ళు శవం మీద కొంచెం పూజలు చేసుకుంటూ శివనామస్మరణ చేస్తూ గుండెని తింటారు. ఫస్ట్ గుండెని తింటారు వాళ్ళు. ఇలాంటివి ఉన్నాయి వాళ్ళు కూడా ఉన్నాయి. అలా తినేటువంటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా ఉన్నారు. కానీ నిజమైనటువంటి ప్రశాంతంగా భగవంతుని ప్రశ్నించుకునే వాళ్ళు మాత్రం శవభస్మాన్ని ఆ శవాలయంకి శ్మశానంలో వెళ్ళి ఆ విభూతి మొత్తం ఒంటి పూసుకొని కేవలం భగవన్ నామస్మరణ చేసే వాళ్ళు ఉంటారు. బాహ్య ప్రపంచంలోకి వచ్చేసి నాకు నువ్వు పెళ్ళాం, నన్ను ఆలింగనం చేసుకుందాం, నేను కౌగిలించుకుంటా, లిప్ టు లిప్ ఇస్తా, హగ్ టు హగ్ ఇస్తా, నేను ఇంగ్లీష్ మాట్లాడతా, నేను టీవీలో ప్రచారాలు చేస్తా, అవన్నీ కూడా పనికి మాలినటువంటి దరిద్రపు విధవలు చేసే పని తప్ప ఎట్టి పరిస్థితులు మీకు నిజమైనటువంటి అఘోరులు అలాంటివి చేయరు. కాబట్టి అటువంటివి కాశీక్షేత్రంలో కనపడదు. కాశీక్షేత్రం వెళ్ళట్టుగా వీళ్ళు ఆపిస్తారు. వీళ్ళు పూసుకునేది విభూతి కాదు, పౌడర్. అంత తెల్లగా ఉండదు. ఇప్పుడు విభూతి కూడా ఇప్పుడు రాలిపోతుంటుంది. వీళ్ళు పూసుకునే విభూతి అట్లాగే ఉండిపోతుంది. అంటే ఇక్కడ నీళ్ళు కలుపుకొని వాళ్ళు మంచి శుభ్రంగా పౌడర్ అద్దుకుంటారు వాళ్ళు. కాబట్టి అటువంటిది ఎక్కడ కుదరదండి. నిజమైనటువంటి అఘోరులకి సెంటులు, అమ్మాయిలు, కార్లు ఇవన్నీ కూడా కనపడే అవకాశం కష్టం. అసలు వాళ్ళ వివాహ వ్యవస్థ రారు, అసలు రాకూడదు. అఘోరితత్వానికి విరుద్ధమైంది వివాహ వ్యవస్థ. కానీ ఇటువంటివన్నీ కూడా అబద్ధాలు. మీరు జరుగుతున్నటువంటి డాంబికమైనటువంటి యొక్క ఘోరమైన అఘోరుల గురించి మనం మాట్లాడడం కన్నా వాళ్ళని వెధవలుగా జతకట్టేసి మన వీధి తిరిగేటువంటి కుక్కలకి, వీధి తిరిగే గాడిదలు ఉంటాయి కదా, కంచెర గాడిదలు అంటారు, ఆ గాడిదలతో పోల్చు తప్ప వాళ్ళ అఘోరులని పేరు పెట్టి ఆ అఘోరి నామానికి మచ్చ తీసుకురావద్దన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అటువంటి వాళ్ళు లేరు. కాబట్టి కాశీక్షేత్రంలో ఉన్నటువంటి అఘోరులు ఉండరు. పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తులు పరమ పూజ్యనీయులు. అసలు వాళ్ళు మనల్ని ఏమనరు, అసలు మన వైపు చూడరు వాళ్ళు. అసలు మన అఘోరులు మన వైపు చూడరు, మనల్ని ఏమనరు, అసలు మన గురించి మాట్లాడరు. కేవలం దృష్టి పైకే ఉంటుంది, త్రిశూలం పైకి, నీళ్ళ స్ట్రైట్.
ఓకే.
ఏదో సినిమా చూపిస్తారుగా మనకి లగాన్ సినిమాలో పాపం ఒక ఆయన బౌలింగ్ వేసేటప్పుడు మహాదేవ్ అనుకుంటూ చూస్తుంటాడు ఆయన, ఒక బౌలింగ్ వేసేవాడు. అలాగే ఉంటారు వాళ్ళు, పైకి స్ట్రైట్ తప్ప వాళ్ళు పక్కలో చూసేవాళ్ళు కారు, పక్కలోకి వచ్చేవాళ్ళు అంతకన్నా కారు.
ఓకే.
తప్పుగా అనుకుందాం మాట. ఎందుకంటే అటువంటి సన్యాసులు సన్నాసులుగా ఉన్నారు కాబట్టి వారి గురించి చెప్పాలి కనుక మీరు అడిగిన ప్రశ్న సమాధానం అటువంటి మహాపుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి అఘోరీలకి ఇక్కడటువంటి చంచలమైనటువంటి అల్పమైనటువంటి వాళ్ళకి సంబంధం లేదు. కాబట్టి మీరు అంశం గుర్తుపెట్టుకోండి. కాశీక్షేత్రంలో ఉన్నటువంటి ఆ వ్యక్తుల్ని మనం పూజించే గౌరవం తగ్గించుకోవాలి. కాశీ విశ్వనాథంతో సమానంగా పూజించవచ్చు అఘోరులు మనం.
ఎస్.
కాబట్టి మాయా కానీ అవంతిక పురిలో ఉన్నటువంటి అఘోరులందరూ కూడా పరమ పూజనీయులు. వారితో చిల్లరగాళ్ళని మీరు పోల్చొద్దు దయచేసి. కాబట్టి అటువంటి విషయాలు గుర్తుంచుకోకుండా మనం పరమపవిత్రంగా కాశీ విశ్వనాథుణ్ణి స్మరణ చేసుకుంటూ హాయిగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేయాలి. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.
సో కాశీ క్షేత్రం గురించి, దాని విశిష్టత గురించి, అసలైన అఘోరాల గురించి మీ మాటల్లో వివరించారు సార్. ధన్యవాదాలు.
Thank you. నమస్కారం.